తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో సహోదరి సహోదరులైన వారందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమం ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడైన ప్రియా పరలోకపు తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, గత కాలమంతా నీ పిల్లలైన మమ్మల్ని అందరినీ కృపచేత కాపాడి నేటికి మీరు మాకు అనుగ్రహ క్షేమాన్ని సంతోషం బట్టి కృతజ్ఞతలు తండ్రి. సమయంలో ప్రార్థన వినకపోవుటకు మూడు కారణాలను గూర్చి ఆలోచిస్తూ ఉండగా మీ ఆత్మ సహాయం చేయండి. వినబోతున్న ప్రియులైన వారందరూ ఆధ్యాత్మిక బలపడినట్లు మీ సన్నిధి సహాయం మాతో ఉంచుమని, యావత్ కార్యక్రమం దీవించుమని, వినుచున్న బిడ్డలు మమ్మల్ని అందరినీ బలపరిచి ఆశీర్వదించుమని యేసు అధికారం కలిగిన నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. మంచిదండి ప్రియ దేవుని పిల్లలరా, సమయంలో మనం ఒక ప్రత్యేకమైన అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు ఆలోచించడానికి ప్రయత్నం చేద్దామండి. ఏంటి అంశము అంటే ప్రియమైన వాళ్ళరా, దేవుడు మన ప్రార్థనలు వినకపోవుటకు మూడు కారణములు. వాటిని గురించి కొద్దిగా దైవ గ్రంథంలో పరిశీలనాత్మకంగా ధ్యానించుకుంటానికి మనం సిద్ధపడదామండి. సో దేవుడు ప్రార్థన వినకపోవటానికి కారణాలు ఎన్నైనా ఉండొచ్చు. సో అన్ని కారణాలు కూడా ఈ మూడింటి పరిధిలోనికి వస్తాయి అనేటువంటి భావనతో కొద్ది మాటలైతే నేను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నానండి. చూడండి, ప్రతి క్రైస్తవుడు ప్రార్థన చేస్తూ ఉంటారు. ప్రార్థన చేయనటువంటి వ్యక్తి అయితే ఆయన క్రైస్తవుడే కాదు అని అనుకోనాలి. మనం ప్రార్థన చేసినప్పుడు మన మనసు ఏంటో దేవునికి అర్థమైపోతుంది. ఆ దైవ గ్రంథాన్ని చదివినప్పుడు దేవుని మనసు ఏంటో మనకు అర్థం అవటానికి అవకాశం ఉంటుంది. మనం ప్రార్థన చేసినప్పుడు అన్ని అవసరాలు ఎన్నో తీరుతూ ఉన్నాయి. మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఇస్తాడని నమ్మకంతో మనం చేస్తూ ఉంటాం. సో ప్రార్థన దేవుని దగ్గర నుండి మనం ఏదైనా పొందుకుంటానికి, అది ఆపద నుండి తప్పించమనా, అవసరతను తీర్చమనా, లోటును పూడ్చమనా, ఏదో వెలుతుకుంది కనుక వాటన్నిటినీ సరిచేయమనా, it may be ఏదైనా కావచ్చు. అంటే మన దగ్గర ఏదైతే లేదో అది ఆయన మాత్రమే తీర్చగలడు అని ఆయనతో చెప్పుకోవటం, మనం చేసుకోవటం, అడుక్కోవటం, ఏమండి మొరపెట్టడం, ఇవన్నీ కూడా ప్రార్థన పరిధిలోనికి వస్తాయి. ఇవన్నీ మనకు తెలుసు. ఓకే, ఇవన్నీ ఓకే. సో ఇప్పుడు నేను ప్రార్థన అంటే ఏంటో కొద్దిగా అర్థమైంది కనుక అసలు ప్రార్థన దేవుడు వినకపోవటానికి కారణం ఏంటి? సో కీర్తన గ్రంథంలో అరవై ఐదో కీర్తన రెండవ వచనంలో చెప్తున్న మాట ఏంటంటే, ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరం నీ యొద్దకు వస్తారు. కీర్తనకారుడు దేవుని గురించి చెప్తున్న మాట, ప్రార్థన ఆలకించువాడైనా. మరి ఎందుకు ఆలకించినటువంటి సందర్భాలు ఉన్నాయి బైబిల్లో?
ఆ విషయాన్ని క్లుప్తంగా మూడు మాటలుగా, మూడు సందర్భాలు నేను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడు ఇష్టపడుతున్నానండి. చూడండి ప్రియ దేవుని పిల్లలరా, అనేక మంది ప్రార్థించారు, పిల్లలు పొందుకు పొందుకునేటువంటి వారు ఉన్నారు. ఆ ప్రార్థన దేవుడు వినకుండా వారు ఇబ్బంది పడినటువంటి వ్యక్తులు కూడా లేకపోలే బైబిల్లో. కనుక మూడు మాటలు అనుకున్నాం కనుక ఒక మాట మనం చదువుకుంటూ ప్రయత్నించేద్దామండి. చూడండి ప్రియమ దేవుని పిల్లలారా, యెషయా గ్రంథాన్ని కానీ మీరు చదివినట్లయితే, యెషయా గ్రంథాన్ని మనం చదువుకున్నట్లయితే ఆ భాగంలో చెప్తున్న మాట ఏమని, యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయము మొదటి మాట మనం చదువుకుంటా ప్రయత్నం చేద్దామండి. యెషయా గ్రంథము యాభై తొమ్మిది అంటే దేవుడు మన ప్రార్థనలు ఆలకించకపోవటానికి మొదటి కారణం ఇక్కడ చెప్తున్న మాట ఏమని చూద్దాం చూడండి. రక్షింప నేరకయుండునట్లు యెహో యెహోవాహస్తము కురుచు కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మరుగుపరచెను, కనుక ఆయన ఆలకింపక ఉన్నాడు. బాగా గమనించ గమనించాలి కదండి. అంటే ఇక్కడ చెప్తున్న మాట, యెషయా భక్తుడు, యెషయా ప్రవక్త గారు ఇశ్రాయేలు గురించి చెప్తున్న మాట ఏమని, ఆయన రక్షించటానికి ఓకే, ఏంటి ఆయన మీరు చెప్పే మాట వినటానికి ఓకే, కానీ కానీ ఆయన సంసిద్ధతోనే ఉన్నాడు. వినాలి, వినిన తర్వాత వాళ్ళకి రక్షించాలి, లేకపోతే వారికి సహాయం చేయాలి అని దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ఉద్దేశము ఓకే. కానీ అవి పొందుకునేటటువంటి విధానంలో మనము లేము అని ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు. ఎలా లేము అని అంటే ఆయన చెప్తున్నాడు, మీ దోషములు మీ దోషములు లేకపోతే మీ పాపములు మీరు చేసేటువంటి ప్రార్థన దేవుని సన్నిధికి చేరకుండా అడ్డుపడుతుంది అంటున్నాడు. అవునా కాదండి? అంటే మన పాపము మనం మనం చేసే ప్రార్థనకి పైకి వెళ్ళనీయకుండా, అంటే దేవుని మాటను దేవుడు వినకుండా చేస్తు చేసే చేయటానికి అడ్డుపడేదే మన పాపం, అంటే మనం చేసుకున్న రహస్య పాపాలు అని స్పష్టంగా మనకు అర్థమవుతుంది. మీరు ఈ విషయాన్ని మనం గమనించినట్టు ప్రియ దేవుని పిల్లలారా, ఇశ్రాయేలుతో చెప్పిన మాట ఏంటంటే మొదటి అధ్యాయం, అదే యెషయా గ్రంథం మొదటి అధ్యాయం చెప్తున్న మాట ఏంటంటే, వార్త ఏమంటాడంటే, మీరు మీ చేతులు, అంటే మొదటి అధ్యాయం పదిహేను వచ్చిన చదువుతున్నాడు, యెషయా గ్రంథం పదిహేను ఎందుకు వినలేదో ఇక్కడ కొద్దిపాటి వివరణ ఇస్తున్నాడు. అంటే పాపములు అడ్డు వస్తున్నాయి అన్నటువంటి, ఏ పాపాలు అడ్డు వస్తున్నాయి అంటే మొదటి అధ్యాయం కొద్దిపాటి చిన్న వివరణ ఏమంటున్నాడు, పదిహేను వచనం, మీ చే మీరు చేతులు చాపునప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను, మీ చేతులు రక్తంతో నిండి ఉన్నవి. అంటే మీ చేతులు రక్తంతో నిండిపోయింది కనుక మీరేం చేస్తున్నారు, మీ చేతులు చాపుతున్నారు.
అసలు పాపంతో నిండి ఉన్నప్పుడు నా ఆభరణము తొక్కడానికి రమ్మన్నవాడెవడు అంటాడు పన్నెండు వచనంలో. సో ఎటువంటి పాపం వీళ్ళు చేశారు, ఎందుకు వినలేదు అని అంటే ఇక్కడ చెప్తున్న మాట నాలుగో వచనం, పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ. వారు యెహోవాను విసర్జించి ఉన్నారు, ఇశ్రాయేలు యొక్క దేవుని దూషించుదురు, ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు. అంటే పాపిష్టి జనం ఉన్నప్పుడు నా దగ్గరికి రమ్మని చెప్పిన వాడు ఎవడు? మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను, ఎందుకంటే మీ చేతులు రక్తంతో నిండి ఉన్నవి, అందుకు ఆ పాపము అడ్డు వస్తుంది కనుక నేను వినను అంటున్నాడు. కనుక ఇది ఒక మాట. అదే ఇస్రాయేలీలు ఇస్రాయేల్తో యిర్మీయా భక్తుడు ఏమంటున్నాడంటే, ప్రియమైన దేవుని పిల్లలారా, యిర్మీయా గ్రంథంలో మనం చూసినట్లయితే అక్కడ చెప్పబడుతున్న మాట యిర్మీయా పుస్తకము ఏడో అధ్యాయంలో యిర్మీయా ప్రవక్తతో కూడా చెప్తున్నాడు, యిర్మీయా ఇదిగో ఇశ్రాయేలు కొరకు నువ్వు ప్రార్థన చేయొద్దు, నేను వినను అంటున్నాడు. ఆ మాట కూడా చదువు చూడండి ఒకసారి. ఏడో అధ్యాయం పదహారు వచనం. ఏడు ఏడో అధ్యాయం పదహారు వచనం ఏమంటున్నాడు? యిర్మీయా ఏడు పదహారు, కాబట్టి నీవు ఈ జనుల కొరకు ప్రార్థన చేయకుము, వారి కొరకు మొర్రనైనను ప్రార్థనైనను చేయకుము, నన్ను బతిమాలు కొనుకుము, నేను నీ మాట కూడా వినను. ఎందుకంటే వాళ్ళు దోషంతో ఉన్నటువంటి వారి కొరకు నువ్వు ఎంత ప్రార్థన చేస్తే ఉపయోగం ఉంది? ఇప్పుడు దోషం నుండి క్షమించు, సరిచేయమని ప్రార్థన చేస్తే వింటాడు. సో మనం మాట్లాడుకున్నది ఎందుకు వినట్లేదు అనే అంశం మీద కనుక మనం అటువైపు పోవట్లే. కనుక ఈయనంటున్నాడు, వారి కొరకు కూడా, పా దుష్టులైన వారి కొరకు కూడా వారిని దీవించు, కాపాడేసే, రక్షించే, తట్టలతో పాటు దేవుని పోసే అంటే దేవుడు వినడు అని మాత్రం ఇక్కడ సెలవు వాక్యం జ్ఞాపకం చేసుకుంటున్నాం. సో మన ప్రార్థన ఏం చే ఎలా ఉంటుందో చూసుకోండి. మనం మన పాపం మనలో పెట్టుకుని ప్రార్థన చేస్తే దేవుడు వినడు. ఒకళ్ళు ఇప్పటికీ నీకు ప్రార్థన చేస్తున్న విధానం బట్టి జవాబు రాకపోవటం కారణం ఏంటంటే, మొట్టమొదటి కారణము మనలో పాపం ఉంటే జవాబు రాదు, దేవుడు వినడు. అటు వారి కొరకు ఎవరు ప్రార్థన చేసినా చెయ్యొద్దు అనని ఇస్రాయేల్ ప్రజలతో చెప్పినట్లుగా మనకు అర్థమైంది మొదటి మాట. రెండవ మాటగా చూస్తే ప్రియ దేవుని పిల్లలారా, అదే కీర్తన గ్రంథము అరవై ఆరో కీర్తన పద్దెనిమిది వచనంలో ఏం చెప్తుండో మనం చూద్దాం. రెండవ మాట, నా హృదయములో నేను పాపం లక్ష్యం చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. కీర్తనకారుడైన దావీదు గారు అంటున్న మాట ఏమని? నా హృదయంలో పాపం లక్ష్యం చేసిన ఎడల, అంటే లక్ష్యం అంటే దృష్టించిన ఎడల, అది కావాలని ఆ కోరిక కలిగిన ఎడల, అంటే గురి కలిగినట్లుగా అట్టి పాపము లక్ష్యం చేసిన ఎడల, పాపాన్ని మనం హృదయం ఉంచుకునే ఎడల అట్టి స్థితిలో ఉండి కానీ ప్రార్థన చేస్తే దేవుడు వినడు అంటున్నాడు. యోహాను సువార్త తొమ్మిది ముప్పై ఏళ్ళు అంటాడు, దేవుడు పాపులు మనవి ఆలకించడు అని చెప్పబడుతుంది. ఏంటంట, దేవుడు ఏం చేస్తాడు? పాపులు మనవి ఆలకించడట. ఆ మాట చదవండి, చూడండి ఎంత చక్కగా ఉంటుంది. ఆ మాటలో చక్కటి భావన ఉందండి. పాపులు మనవి ఆలకించడు కానీ మరి ఎవరి మాట వింటాడు అంటే కూడా చక్కటి మాట ఇక్కడ వ్రాయబడి ఉన్నదండి. మనం చూద్దాం చూడండి, ఏమని, తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటి వచ్చిందండి.
దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. ఎవడైనా దేవభక్తుడై ఉండి ఆయన చిత్తం చొప్పున జరిగించిన యెడల ఆయన వాని మనవి ఆలకించును. భక్తుడై ఉండి ఆయన చిత్తం జరిగిస్తే వారు మొర దేవుడు ఆలకిస్తాడట. పాపంతో ఉండి మాత్రం చేస్తే నేను నీ మొర ఆలకించును అని చెప్తున్నాడు. అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలకించడు. పాపంతో మనం ఎంత ప్రార్థన చేసినా, మత్తయి సువార్త ఏడు ఇరవై ఒకటి అంటాడు, ప్రభువా ప్రభువా అని పిలిచి కూడా పరలోకం వెళ్ళడు. ఏమండి, మరి ఎవరు వెళ్తారు? ఆయన చిత్త ప్రకారం చేసేటట్టు వారు ఉంటే వారు మాత్రం వెళ్తారు. వారు మనం మనమని దేవుడు ఆలకిస్తాడు. ప్రభువా ప్రభువా అంటున్నారు అంటే అక్కడ చెప్తున్న మాటను కూడా మనం గమనించాలి. అంటే నీ నామం ఎన్నో గొప్ప కార్యాలు, దెయ్యాలు ఎలగొట్టడం గొప్ప కార్యం నిజమే, కానీ మీరు ఎవరో నాకు తెలియదు, అక్రమం చేయవారు నా యొద్ద నుండి పోండి అంటాడు. అంటే నీ మాట విననిక ఎందుకు వినను? నీ చెప్పేటట్టు లేవు, నీ చెప్పింది చేసేటట్టు లేవు, ఆజ్ఞ అతిక్రమించినట్టే కదా, నీలో పాపం ఉన్నట్టే కదా, ఇంకెందుకు వింటాడు దేవుడు? కనుక ఆ ప్రకారంగా పాపాన్ని లక్ష్యం చేసినట్లయితే, లక్ష్యం దేవుని ఎడల, వాక్యం ఎడల, దేవుని యొక్క పని ఎడల లక్ష్యం కలిగి ఉండాలి. కానీ పాపానికి గురి కలిగి ఆ ఆ పాప లక్షణంతో మనం ప్రార్థన చేస్తే దేవుడు వినడు అంటున్నాడు. అంటే దేవుడు వినడు అంటే ఎవరు ఎవరు ప్రార్థన వినలేదు? ఏమండి, ఇప్పుడు ఇశ్రాయేలు ప్రార్థన వినలేదు కదా. పరిసయ్యులు సుంకరు ప్రార్థనకి వెళ్ళినప్పుడు కూడా పరిసయ్యుడు ప్రార్థన విన్నాడా? డంబంగా ప్రవర్తిస్తూ నేను వారానికి రెండు పర్యాలు ఉపవాసం, ఇదిగో సుంకరు వలె ఉండలేదు అని నిందాపూర్వకంగా వెళ్ళి అక్కడ మాట్లాడుతుంటే ఆ యొక్క ద్వేషభావంతో ఉన్నట్టు, అంటే తోటి వ్యక్తిని ప్రేమించే తత్వం లేని వ్యక్తి ఆ మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తే ఆయన ప్రార్థన వినలేదు కదా. పరిసయ సుంకర ప్రార్థన వినలేదు కదా లూకాసువార్త పద్దెనిమిది అధ్యాయంలో. కనుక హృదయంలో పాపం లక్ష్యం చేస్తే దేవుడు మన మనవి వినడు, నా మనవి వినడు. ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా పాపం చేసినప్పుడు ఎంతో ప్రార్థన చేశాను, దేవుడు నా మనవి వినలే. దావీదు గారు చెప్తున్నమాట, నేను ఎప్పుడైతే నేను పాపాన్ని గ్రహించి ఆ పాపం నుండి నన్ను కడుగు విమోచించు అని ఎప్పుడైతే ప్రార్థన చేశానో ఆ కృపగల తండ్రి నన్ను క్షమించాడు కనుక తిరిగి హృదయానుసారుడిగా మారాను అంటాడు దావీదు గారు. సో మనం ఇది పాపము మన ప్రార్థన వినకపోవటానికి రెండవ కారణము హృదయంలో పాపాన్ని లక్ష్యం చేస్తే దేవుడు మన మనవి వినడు. ఇక మూడవ మాట మనం చూసినట్లయితే చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, మరి సువార్తలోనికి మనం వద్ద మత్తయి రాసిన సువార్త ఆరో అధ్యాయంలో యేసు ప్రభులో చక్కటి మాట చెప్పారండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయము మరి ఏడవ వచనం అనుకుంటండి, మనం చూద్దాం చూడండి. మత్తయి రాసిన సువార్త ఆరో అధ్యాయము ఏడవ వచనం మనం తొందరగా ముగించుకుంటూ ప్రయత్నించేద్దాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఏడవ వచనం. ఇక్కడ చెప్తున్న మాటను మీరు బాగా గమనించాలి. ప్రార్థనలో చేసేటప్పుడు ఎలా ఉండాలి?
ఈ మాటలు ఉండాలి, అప్పుడు నేను వింటా. అంటే మూడవ మాటగా మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఆరో అధ్యాయము ఏడో వచనం, మీరు మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచ్చింపవద్దు, విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు, వారి వలె ఉండకుడి. మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. ఇక్కడ చక్కటి మాట చెప్తున్నాడు. ఏమని? వ్యర్థమైన మాటలు వద్దు, విస్తరించి మాట్లాడొద్దు. వ్యర్థమైన మాటలు ఎందుకు? అర్థానికి పనికిరాని మాటలు. చెప్పాలనుకున్నది సూటిగా చెప్పాలి కదా. ఏదో నీ ముక్కేదంటే ఇలా చెప్పాలి, ఇలా తీసుకొచ్చి చెప్పటం ఎందుకు అంటున్నట్టుగా మనకుంది కదండి. విస్తరించి మాట్లాడవద్దు, విస్తారమైన మాటలు దోషం ఉండక మానదు కదా, ఉంటుంది అని దేవుడు చెప్తున్నాడు. ప్రియమైన వాళ్ళరా, ఇప్పుడు మూడు మాటలు మీకు జ్ఞాపకం చేశాను. అంటే వ్యర్థమైన మాటలు, మాటలు కూడా వ్యర్థమైపోతాయా? అవును, మనం మాట్లాడే మాటలు బట్టి వ్యర్థులము, జ్ఞానవంతులము, నీతిమంతులము, మన మాటే మనని సర్టిఫై చేసేస్తుంది, నువ్వెవరు అనేది కూడా డిక్లేర్ చేస్తుంది. కనుక సమయంలో ప్రియమైన దేవుని పిల్లలరా, ఇక్కడ మాట్లాడుతున్న మాట వ్యర్థమైనవి, వ్యర్థమైనవి, వ్యర్థమైనవి వద్దు మాటలు అంటుంది. అంటే మాటలు కూడా వ్యర్థమైన ఉంటే అవును, వ్యర్థమైన మాటలే. ఆ మాటలు చేయొద్దు, విస్తరించొద్దు. చెప్పిందే చెప్పటము, ఊరంతా తిరిగి వచ్చేయటము, అదంతా ఓ ఎక్కడో లేనటువంటి వారి కొరకు ఏదో ప్రార్థన చేసేయటము, అది వ్యక్తిగతంగా నీ ఇంట్లోనో ఎక్కడో చేసుకో, అది వ్యక్తిగతం. ఒక సంఘంలో ఒక పబ్లిక్ వచ్చినప్పుడు చేయవలసిన విధానంలో వ్యర్థమైన మాటలు కాకుండా అక్కడ సందర్భాన్ని బట్టి చేసి ముందుకు నడవాలి. కనుక మూడు మాటలు, దేవు పాపం లక్ష్యం, పాపం ఉంటే దేవుడు మన వినడని, హృదయంలో పాపం లక్ష్యం చేస్తే దేవుడు మన ప్రార్థన ఆలకించడు అని, వ్యర్థమైన మాటలతో చేస్తే విస్తరించి మాట్లాడితే దేవుడు వినడు. కానీ అంటే మేము ప్రార్థన పరులమని మేము బాగా ప్రార్థన చేస్తాం, నిజమే. నువ్వు బాగా ప్రార్థన చేస్తే విస్తరించి బాగా మాట్లాడేస్తే, బాగా వాళ్ళని దీవించు వీళ్ళని దీవించు అని బాగా ప్రార్థన పరుడు అనా? చెప్పాల్సిన మాట ఒకటి రెండు మాటలో చెప్పొచ్చు, అదే మాటను సాగదీసి సాగదీసి వంద మాటలుగా చెప్పొచ్చు, విసుగుదల కలిగిద్ది. దేవుడే అంటున్నాడు వ్యర్థమైన మాటలు వద్దు, విస్తరించి మాట్లాడొద్దు. అంటే ఆ మాటలు వ్యర్థమైన మాట, ఆయనకు కోపం. అట్టి మాటలు మాట్లాడితే నేను ప్రా నేను వినను, నాకెందుకు ఎందుకు వినను అలాంటి మాటలు మాట్లాడుతున్నావంటే నీ అవసరత ఏదో టోటల్గా నాకు తెలుసు, నీ బలము తెలుసు, నీ బలహీన తెలుసు, నీ లోటు తెలుసు, నీ అవసరం తెలుసు, టోటల్గా నీకు ఏది కావాలో కూడా తెలుసు. అది సూటిగా అడగటం నేర్చుకో, పాపం లేకుండా చేయటం నేర్చుకో. లేకపోతే పాపం లక్ష్యం పెట్టుకోకుండా ఉండి అడిగితే దేవుడు వింటాడు. కానీ ఈ పా వినకపోవటానికి పాపం ఉన్నా, పాపం లక్ష్య పెట్టినా, విస్తరించి వ్యర్థమైన మాట మాట్లాడినా దేవుడు వినడు. సోదరుడా, ఈరోజు దేవుని మాట దేవునిలో ప్రార్థన చేస్తున్న నీలో నాలో మనలో ఇటువంటి లక్షణాలు ఉంటే దేవుడు మనం వినడు. దీనిని బట్టి ఒకవేళ మన ప్రార్థన వినకపోవటానికి, జవాబు రాకపోవటానికి కారణాల్లో ఏమైనా ఉన్నదేమో మన జీవితంలో ఒక్కసారి పరిశీలన చేసుకొని అవేవైనా ఉంటే వినకపోవటానికి కారణం ఏదని తెలిసింది కనుక ఇప్పుడు మరలా ఎక్కడికి వెళ్ళాలి? అదే ప్రార్థనతో వాటిని తీసేయి ప్రభా, కడుగు ప్రభా, లేకపోతే నన్ను శుద్ధీకరించు అని క్షమించు అనే భావనతో చేస్తే దేవుడు ప్రార్థన వింటాడు.
సో అట్లా సరి చేసుకున్న ఈ మాట దేవుని చిత్తమైతే రేపు నాకు ఆయుష్కాలం ఉంటే ప్రార్థన వినటానికి దేవుడు వినేటటువంటి ఎవరు ప్రార్థన విన్నాడు అని మాటలు మనం మాట్లాడుకుందాం, మన ప్రశ్న అర్థం చేస్తాం. దేవుడి చిన్న మాట దీవించును గాక. పరమ తండ్రి, నీకు వందనాలు. పలకబడిన మాటలు పరమార్థం మేమందరం గమనించుకుని మీ చిత్తం ఎరిగి మీ చిత్తానుసారం ప్రార్థించి మీ దేవుని పొందుకునే కృప ఆత్మ తోడ్పాటు నిమ్మని బిడలైన వినిన బిడలు మమ్మల్ని అందరూ దీవించుమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి.